సిస్టంలో నూట యాభై ఒకటి ఉందని చెప్తున్నాడు ఆయన. ఎట్లా అమ్ముతాడు అంటే ఒక పది రూపాయల డిఫరెన్స్ ఎన్ని ఎన్ని వందల డిఫరెన్స్ వస్తుంది ఇది? అడిగితే తప్పంటే ఎట్లా?
ఎవరు వచ్చి ఇద్దరు ముగ్గురు వీడియో చేస్తున్నారు
అడిగితే తప్పంటే ఎట్లా?
కాదు, వచ్చిన కస్టమర్తో అలా రెక్లెస్ గా మాట్లాడటం కరెక్ట్ కాదు.
సార్. సార్ సీసీ కెమెరా చూడండి సార్, సార్ ఎలా మాట్లాడారు, ఎలా మాట్లాడారు చూడండి.
అడిగితే తప్పంటే ఎట్లా? అడిగితే తప్పంటే ఎట్లా?
ఆయన తిట్టిన తర్వాత నేను రేజ్ అయ్యాను సార్.
అడిగితే తప్పంటే ఎట్లా? ఎవడో నేను తెలుసా నీకు?
ఇంకోటి ఇంకోటి కాదు, మెడిసిన్స్ కోసం వచ్చింది ఆయన.
నేను ఎవడో తెలుసా నీకు? నేను ఎవడో తెలుసా నీకు?
సార్ అప్పటికి చెప్పాను సార్, సార్ అమ్మాయి రూపాయలు అడిగితే ఆ సార్ వెనకాల ఉన్నారు కదా కళ్ళు పెట్టుకుని, ఆ సార్ అడిగారు వన్ ఫార్టీ ఉంది సార్, సార్ వన్ ఫిఫ్టీ ఉంది సిస్టమ్ అంటే తీసుకున్నారు సారే తీసుకున్నారు సార్, తీసుకుని వెళ్ళారు
మా బావగారు వాళ్ళు బయటకు వచ్చి ఏంటి తీసుకున్నారంటే కనుక
ఎలా ఉంటుందన్నా?
సార్. చూడండి సార్ ఒకసారి చూడండి ఒకసారి
వన్ ఫార్టీ వన్ ఉన్నది వన్ ఫిఫ్టీ ఎలా తీసుకుంటారు?
మిగతా కూడా బయటికి మెడిసిన్స్, నాకు మెడిసిన్ పికప్ చేసుకుంటాను నేను. నాకు దీని మీద ఎంఆర్పి, సిస్టమ్ ఎంఆర్పి చెప్పు నాకు. నువ్వు తీ మెడిసిన్ తీయండి బయటికి. రోహిత్ రా ఒకసారి మెడిసిన్ తీ బయటికి, ఏదో ఒకటి ఎంఆర్పి తీయండి బయటికి. మొత్తం అంత ఇలాగ జరుగుతుంది ఇక్కడ. ఒక ఒక సిస్టమ్ ఒక దాంట్లో పది రూపాయలు మనకి డిఫరెన్స్ కనిపిస్తా ఉంటే రోజు కొన్ని వందల మెడిసిన్స్ వస్తాయి.
కాదు, ఈ రకంగా దొంగలు దోపిడీ చేస్తారేంటి?
ఎట్లా పెడతారు అసలు నాకు అర్థం కాదు. మీరు అడిగితే ఎవరో ఇంజిన్ అంటే ఏం చేస్తారంట, ఇష్టం తీసుకుని దుబ్బేమని చెప్పి బయటికి. ఇది మాటలు. నేను మాట్లాడిన ఇప్పుడు రమ్మని చెప్పి ఎక్కడున్నాడు, రమ్మని చెప్పి ఎక్కడున్నాడు, రమ్మని చెప్పి. ఇండార్ మర్యాదగా అతని నెంబర్ నేను మాట్లాడుతా అంటే కనుక ఇష్టం అంటే కొనుక్కున్న దుబ్బేమని చెప్పి బయటికి అని చెప్తున్నాడు.
సార్ ఒకసారి నాకు చెప్పండి ప్రాబ్లం ఏంటో.
ఏ నీకు చెప్పాలంటే బొచ్చు పక్కన. ఆరోగ్యమే మహాభాగ్యం, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు ఆరోగ్యం రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటారా? ఇది చూడండి, అపోలో ఫార్మా అంట. అపోలో ఫార్మాలు ఒక వ్యక్తి గన్నవరం, ఇది గన్నవరం గాంధీబొమ్మ సెంటరు, కరెక్ట్గా కంకిపాడు బస్ స్టాండ్ పక్కనే ఉన్న ఒక ఫార్మా యూనిట్ ఇది అయితే కనుక దీనిలో ఒక వ్యక్తి ఒక మెడిసిన్ కావాలని చెప్పి వస్తే కనుక నూట యాభై ఒక్క రూపాయలు తీసుకున్నారు. స్ట్రిప్ మీద ఎంఆర్పి చూస్తే నూట నలభై ఒకటి ఉంది. అడిగితే ఏం చెప్పారు, సిస్టంలో రికార్డ్ అయింది అంతే అని చెప్పన్నారు. వాళ్ళకి తెలియదు అది ఏంటనేది. బయటకు వచ్చారు, అది మా బావగారు తీసుకుంది. నేను అడిగా ఎందుకు ఎక్కువ తీసుకున్నారని చెప్పి లోపల పోయి అడిగా, సిస్టంలో రికార్డ్ అయింది ఇంతే అని చెప్పాడు. ఇంతే అంటే ఎట్లా చెప్పగలవు తమ్ముడు, నీ ఇన్ఛార్జిని అడిగంటే నీకు ఇష్టమైతే తీసుకో, లేకపోతే మెడిసిన్ పెట్టేసి పో అని చెప్పాడు. నేను బూతులు తిట్టా. ఎందుకు తిట్టకూడదు, కడుపు మంట కాబట్టి. నేను పది రూపాయలు ఎఫోర్డ్ చేయగలను కాబట్టి మెడిసిన్ తీసుకుని ఇంటికి పోతున్నా ఈరోజు. ఇదే స్ట్రిప్ ఒక్క మెడిసిన్ సింగిల్ పీస్ కూడా ఎవరో టచ్ చేయకుండా ఇచ్చే స్ట్రిప్ ఇది. నూట నలభై ఒకటి కాదు నూట యాభై ఒకటి అని చెప్తే కనుక ఐదు రూపాయలు కూడా లేకపోతే కనుక మెడిసిన్ వదిలేసి మెడిసిన్ వేసుకోకుండా జనాలు ఏమవుతారనేది ఆలోచించండి ఒకసారి. ఫార్మా అని ఇప్పటికే దొంగ అని చెప్పి ముద్ర ఉంది. ఇలాంటి దొంగ పనులు చేస్తే కనుక దొంగ అనక ఇంకేమనాలి మిమ్మల్ని.
పెద్ద పెద్ద బ్రాండ్లు పెట్టుకుని, పెద్ద పెద్ద సంస్థలను చెప్పుకుని, చివరికి ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళని, ఐటీఐ చదివిన వాళ్ళని ఇక్కడ మనకి ఫార్మాసిస్ట్గా పెట్టి, నా ముందే ఒక వ్యక్తి వచ్చి కాలు బెనికింది మెడిసిన్ ఇమ్మంటే కనుక ఏదో మెడిసిన్ ఇస్తాడు. ఎందుకు ఇచ్చావయ్యా మెడిసిన్ అంటే కనుక కాలు నొప్పికి ఇచ్చే మెడిసిన్ నాకు ఫార్ములా తెలుసు అంటాడు. నాలుగు ఫార్ములేషన్స్ అడిగా, ఏ ఫార్ములేషన్లో ఏ కాంబినేషన్లో మెడిసిన్ ఇస్తున్నావు అని చెప్పి తెలియదు అంటాడు. ఇవ్వచ్చా అట్లా మెడిసిన్? డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా మెడిసిన్ ఇవ్వచ్చా? నార్మల్గా వాడు అంటే రాత్రి పదకొండు గంటలు తెల్లారుజామున రెండు అర్ధరాత్రులు మెడిసిన్ షాప్ నడుపుకోమని చెప్పి నీకు ఇచ్చిన లైసెన్స్ దేనికోసం ఇచ్చాము? నువ్వు కరెక్ట్ మెడిసిన్ ఇస్తావు, కరెక్ట్ ప్రైస్కి ఇస్తావనే కదా. ఎదురుకుండా నిజాయితీకి ఇచ్చే మెడికల్ షాప్ ఏమో తొమ్మిది గంటలకే మూయిస్తావు, ఇక్కడేమో ఒంటి గంట దాకా ఉంచుతావు, ఇక్కడేమో దోపిడీ చేయిస్తున్నావు. ఇదేం పద్ధతి? అడగడానికి వస్తేనేమో దౌర్జన్యం, నీ చేతనేం చెప్పుకోమంటాడు, మెడిసిన్ వదిలేసి వెళ్ళమంటాడు. ప్రాణం మీద వచ్చినప్పుడు మెడిసిన్ తీసుకుంటాము, అవసరం ఉంటేనే మెడిసిన్ తీసుకుంటాము. ఇదేమి కూల్ డ్రింక్ కాదు, లేకపోతే బిస్కెట్ ప్యాకెట్ చాక్లెట్ ప్యాకెట్ కాదు. అవసరం ఉంటే తీసుకుని లేకపోతే వెళ్ళిపోవడానికి కాముగా ఇంటికి. మెడిసిన్ వేసుకోకపోతే ఇబ్బంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా పది గంటలకు వచ్చేయమంటేనే అవసరం ఉన్నట్టు లెక్క ఇక్కడ. అలాంటి టైంలో వచ్చినప్పుడు నీ ఇష్టం దోపిడీ చేస్తా అంటే మటుకు చూస్తూ కూర్చోము. నా పేరు శేష్ కుమార్, నేను భారతీయ జనతా పార్టీకి జిల్లా ప్రధాన కార్యదర్శి. నేను పార్టీ మనిషిగా నేను మాట్లాడలేదు, సామాన్య వ్యక్తిగా, సమాజం మీద ఉన్న ప్రేమ గల వ్యక్తిగా ఈ క్వశ్చన్ వేస్తున్నాను నేను. అపోలో హండ్రెడ్ పర్సెంట్ దీనికి సమాధానం చెప్పాల్సిందే. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే మీ మీద చాలా అనుమానం ఉంది నాకు. ప్రతి అవుట్లెట్ లో కొన్ని వందల మెడిసిన్స్ అక్కడ వెనకాల పెట్టి కూర్చున్నావు, ఏది ఎంఆర్పికి నువ్వు అమ్మట్లేదేమో అని చెప్పి నాకు అనుమానంగా ఉంది. ఇది ఇమ్మీడియట్ గా రాష్ట్ర నాయకులు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రేపు ఉదయమో లేకపోతే ఎల్లుండి మార్నింగ్ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారిని కూడా కలిసి నేను ఈ ప్రూఫ్ చూపించి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాను. అదేవిధంగా డ్రగ్ కంట్రోల్ డైరెక్టర్ కి నేను ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. రేపు మార్నింగ్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అపోలో ఫార్మసీ ప్రతి దాని మీద కూడా ఎంఆర్పి, ఎక్స్పైరీ డేట్లు, అసలు కంపెనీ అమ్ముతున్నావా, నీ ఇష్టం అంటే అమ్ముతున్నావా, ప్రతిదీ కూడా నిగ్గు తేల్చే విషయాన్ని మీరు తేల్చాల్సిందిగా నేను మీడియా ప్రతినిధుల సాక్షిగా నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై హింద్.
సార్ మీరు
లేదు మానేయండి.
ఎందుకు చెప్పవు?
ఇప్పుడు వరకు రికార్డ్ చేశారు, మళ్ళీ ఎందుకు ఆపుతున్నారు?
ఎందుకు చెప్పవు నువ్వు?
మీరు ఎందుకు ఆపుతున్నారు?
ఎందుకు చెప్పవు?
మీరు ఎందుకు ఆపుతున్నారు? మరి ఆ సార్ తిట్టేది ఎందుకు ఆపుతున్నారు?
ఎందుకు చెప్పవు?
మీ సీసీ
ఆ సార్ ఎందుకు తిట్టేది ఆపుతున్నారు?
ఎందుకు చెప్పవు నువ్వు? మూసుకో. ఏమనుకున్నావు? ఏంటి ఎక్కువ మాట్లాడుతా?
ఆ సార్ తిట్టేది ఎందుకు ఆపుతున్నారు? మా ఊరు ఇప్పుడు వరకు మాట్లాడాడు,
కూర్చో, గమ్మున కూర్చోలాగా.
సార్ మీరు బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి సార్.
కూర్చో, గమ్మున కూర్చో. కూర్చో. తోయరా బయటికి నాన్న. చెయ్యరా నువ్వు బయటికి?
దేని బయట?
చెయ్యరా బయటికి? ఏం చెయ్యి?
ఇప్పుడు వరకు తిట్టారు.
చెయ్యరా బయటికి?
ఏంటి బూతులు తిట్టినా మాట్లాడితే సార్ మీకు కట్ చేస్తున్నారు అంటున్నారు.
చెయ్యరా? చెయ్యరా బయటికి? చెయ్యి.
సిఐ ఫోన్
సీఏ ఫోన్ చేస్తాడు, సీఏ ఫోన్ చేయి. ఏమనుకున్నావు నా గురించి నువ్వు?
సార్
మరి అంత
ఎవరనుకుంటున్నావు?
ఇప్పుడు వరకు మీరు
మరి అంత లెక్క.
ఎవరనుకుంటున్నావు?